నీ సన్నిధిలో కూడి ప్రార్థించడానికి నువ్వు ఇచ్చిన మహాకృపను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఉదయకాల ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. నీ మాటలు చదువుకుని చుండగా ప్రతి ఒక్కరి ఆ మాటలు ఏసయ్య దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చమని, ఏసయ్య నీవే నీ సన్నిధి మాతో ఉంచమని ఏసయ్య నామమున అడుగుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం ఇలాగ ప్రార్థనలు ఏకీభవించిన మీ అందరికీ మరొకసారి యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తున్నారండి. ప్రతి ఉదయకాలం ఇలా దేవుని యొక్క మాటలు ఎంతో ఆసక్తిగా వింటున్నారు, ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు. నిశ్చయముగా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని, నా దేవుడు మీకున్న విశ్వాసాన్ని బట్టి, మీకున్న ఆసక్తిని బట్టి నా దేవుడు నిశ్చయముగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్. ఈరోజు దేవుని యొక్క మాటలు మనం చదువుకుందామండి. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో మనం చూసినట్లయితే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్న మాటను ఈ ఉదయకాల సమయంలో జ్ఞా చదువుకున్నామండి. నిశ్చయముగా ఈ చదువుకునే ఈ మాట వినుచున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో నా దేవుడు ఫలభరితముగా మార్చును గాక. ఏసయ్య అంటారు, ఒకసారి ఏసయ్య దగ్గరికి ఒక యవనస్తుడును ఆ తండ్రి తీసుకుని వచ్చారు. ఎందుకంటే ఒక భయంకరమైన దెయ్యము ఆ యవనస్తుడిని పట్టి పీడిస్తుంది. ఆ దెయ్యము ఆ యవన బిడ్డను ఏం చేస్తుందంటే అనేక సార్లు అనేక సార్లు దెయ్యము ఆ యవన బిడ్డలో ఉండి తరచుగా అస్తమానం ఏం చేస్తుందంటే నేలలోకి అగ్నిలోనికి తీసుకువెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఎలాగైనా సరే ఆ వ్యక్తిని నాశనం చేయాలి, ఎలాగైనా సరే ఆ బిడ్డ ఆ యవన బిడ్డను నాశనం చేసి చంపేయాలన్న ఆలోచన ఆ దెయ్యంలో ఉన్నది కనుక ఆ దెయ్యం ఏం చేస్తుందంటే ప్రియురా, ఆ యవన బిడ్డను తరచుగా అగ్నిలోనికి నీళ్ళలోనికి తీసుకువెళ్ళిపోతూ ఉంది. అయితే ఆ తండ్రి ఆ బిడ్డ యొక్క వేదన, ఆ బిడ్డ యొక్క పరిస్థితి చూసిన ఆ తండ్రి ఏం చేశాడంటే ఏసయ్య దగ్గరకు తీసుకుని వచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. తీసుకొచ్చిన ఆ తండ్రి ఏసైతే ఏమంటున్నాడంటే, యామైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయం చేయమని ప్రా అడిగినప్పుడు, విజ్ఞాపన చేసినప్పుడు ఆ మాటకి ఏసయ్య అంటారు, నీవు నమ్మితే, నమ్ముట నీ వలనైతే నీకు సమస్తము సాధ్యమే అని ఏసయ్య చెబుతాడు. పిల్లలు పిల్లరా, నమ్మటం అనేది ఈరోజు చాలా అవసరం, చాలా అవసరం. ఈ రోజున మనం అన్నీ చేస్తున్నాం కానీ, ప్రార్థన వెళుతాం, పాటలు అన్నీ చేస్తాం, కానీ నమ్మకం అనేది చాలా తక్కువైపోయిందని క్రైస్తవ మన దేవుణ్ణి ఆరాధించే బిడ్డలకు. అపనమ్మకే ఎక్కువ ఉంటుంది, అవిశ్వాసమే ఎక్కువ ఉంటుంది, కానీ నమ్మకం అనేది తక్కువైపోతుంది. కనుక ఈ ఉదయకాలం నా దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరము కూడా విశ్వాసముతో నమ్ము.